ఇగో గంజి తాగుదురా.
వత్తనాగే.
నువ్వు చేసేది నాకేం అర్థమైతలేదు. ఇంట్లో గ్యాస్ పొయ్యి ఉండగా ఇట్లా కష్టపడుకుంటూ కట్టెలు కొట్టుడు అవసరమా?
పద్మ, నువ్వు అన్నట్టు గ్యాస్ మీద వండింది తింటే కడుపు మాత్రమే నిండుతుంది. అదే కష్టం చేసి తింటే కడుపుతో పాటుగా మనసు కూడా నిండుతుంది.
ఏమోనండి, నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా నీ పద్ధతి మాత్రం ఏం మారతలేదు. మట్టి కుండలతో నీళ్ళు తాగుడు, కట్టెల పొయ్యి వండింది తినుడు, యాప పుల్లలతోటి పండ్లు తోముడు, నాకైతే చిత్రంగా అనిపిస్తుంది.
పద్మ, ఊరు మారిందని మనం ఉండే తీరు మార్చుకుంటామానే? నా మొదటి శ్వాస పల్లెటూరులోనే, నా చివరి శ్వాస కూడా పల్లెటూరులోనేనే. చూడు పద్మ.